సండే ఎపిసోడు మీకు ఎంతమందికి మీరు అనుకున్న ఎక్స్పెక్టేషన్ కన్నా తగ్గిందా అని ఎంతమంది అనుకున్నారనుకుని కామెంట్ చేయండి. నాకు అనిపిస్తుంది కొంచెం లాగ్ అయిందని అనిపించింది. అంటే గేమ్స్ తక్కువ ఉండే అండ్ మీరు cinema hero and heroines కూడా వచ్చిర్రు అండ్ కొంచెం డోస్ తక్కువైందేమో బేసిక్గా, ఇంకొంచెం పెచ్చుంటే బాగుండేదేమో, నిన్న దానికి నీకు కొంచెం బాగుంటే ఇంకా బాగుండేదేమో అని అనిపించింది ఎపిసోడ్. పర్లేదు బాగుంది. సో ఫస్ట్ వీక్ కాబట్టి అలా అలా నడిచేసింది అనమాట. అంటే ఎవరి తప్పులు ఒప్పులు కొంచెం మీరు సెట్ చేసుకోండి, ఇది చూసుకొని మాట్లాడండి, ఇలాంటి బేసిక్గా కొన్ని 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 హింట్స్ ఇస్తున్నారు. నిన్న కూడా అంతే, మాస్క్ మ్యాన్కి ఎన్నిసార్లు చెప్పినా తలకి ఎక్కట్లేదు అనమాట. మార్చుకో మార్చుకో, ఈ పద్ధతి మార్చుకో నువ్వు అనడమే అక్కడేదనమాట. ఏంటి ఇక్కడ బేసిక్గా ఏంటంటే చాలా జరిగినాయి. అండ్ బనానా దొంగతనం ఆయన చూపించేసారు, వీడియోస్ అన్నీ చూపించారు. అండ్ అందరూ మాస్క్ మ్యాన్ ఏదో హెల్ప్ చేశారు అన్నట్టు, అంటే ఆయన మీద సెటర్ వేసి ఆయన జోక్ వేసి దాని తర్వాత మీకు ఒక వీడియో చూపిస్తారు చూపించారు. అది కూడా మంచిగా అనిపించే. అండ్ కొన్ని కొన్ని గేమ్స్ పెట్టిర్రు, గేమ్స్ కూడా కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపించింది అనమాట. అండ్ నిన్న పర్మనెంట్ ఓనర్గా ఎవరు ఉండాలి ఏంటి అనేది సో టెండెన్స్ వాళ్ళకి పోటీ పెట్టిర్రు. దాంట్లో బన్నీ వాళ్ళ టీం గెలిచింది అండ్ ఇక్కడ ఇమానుయల్ వాళ్ళ టీం ఓడిపోయింది అనమాట. ఇక్కడ వాళ్ళు ఎక్కువ 11 చేసిర్రు, వీళ్ళేమో 6 7 చేసిర్రు అనమాట. అదంట అక్కడ ముచ్చట. ఎవరిని సెలెక్ట్ చేసుకుంటారు అని ఓడిపోయిన టీంని అడిగితే బన్నీ గారు అని నలుగురు మిగతా వాళ్ళు చెప్పిర్రు. ఇక ఆమె ఫ్లోరా శెట్టి గారు ఆమె కొంచెం క్లోజ్ ఎవరికైతే వాళ్ళకే అన్నట్టు సపోర్ట్ చేసి సో శ్రేష్టి వర్మ అని అన్నారు. ఓకే అయిపోయిందనమాట అది. అండ్ ఫస్ట్ సేఫ్ అయ్యారు. ఎవరెవరి కొంచెం అటు ఇటు అయినా సరే సెట్ చేసేసుకోండి. అండ్ రాము గారు సేఫ్ అయ్యారు, దాని తర్వాత ఫ్లోరా గారు, దాని తర్వాత సుమన్ శెట్టి గారు అండ్ రీతు గారు అండ్ రెడ్ రేస్ గ్రీన్ రేస్ అన్నప్పుడు అండ్ లాస్ట్కి పవను శ్రేష్టి వర్మ ఇద్దరే ఉండిపోయారు అనమాట. అక్కడ జరిగింది అది. సో ఇంకోటి ఏంటంటే ఇక్కడ అన్నీ బాగానే ఉన్నాయి. అండ్ కొన్ని ఏంటంటే ఎవరు దొంగతనం ఏం చేశారు, అసలు మీకు ఏమైనా కంప్లైంట్స్ ఉన్నాయా, ఎవరి మీదైనా కంప్లైంట్స్ ఉన్నాయా, ఇంకా మిగిలిపోయిన బాక్సెస్ తనుజ గారిని సెలెక్ట్ చేయమన్నారు, ఒక్కొక్క నెంబర్ ఒక్కొక్క నెంబర్ ఆ సెలెక్ట్ చేసింది 1 2 1 4 అలా సెలెక్ట్ చేసింది. బనానా గురించి వచ్చేసరికి 2 బనానాస్ స్టోరీ ఒకటి అండి కంప్లీట్ చెప్పారు. దాని తర్వాత బనానా ఎలా పోయింది ఏంటి అనేది దొంగ దొంగ సాంగ్ ఒకటి చేసుకున్నారు మంచిగానే. సో అక్కడ ఇమానేలు అండ్ రీతు గారు అండ్ భరణి గారు తనుజ గారు వీళ్ళందరూ అనమాట. అండ్ భరణి గారు అయితే తినలేదు, వీళ్ళు ముగ్గురు అయితే తింటారు అనమాట. అండ్ కొంచెం ఫన్నీగా అది కొంచెం సాంగ్ యాడ్ చేసి పెట్టిరు అనమాట, మంచిగా అనిపించే. దాని తర్వాత ఆయన థమ్స్అప్ స్టోరీ వచ్చింది కదా. సో సంజన గారిని అడిగారు అనమాట, థమ్స్అప్ పోయింది దొరికిరండి, ఇంకా దొరకలేని రిక్వెస్ట్ చేస్తున్నా చెప్పట్లేదంటే అదొక్కటే కాదు చాలా పోయినాయి అని అన్నారు. సో నా మాట ఈమె కూడా కొన్ని అడిగింది అనమాట, నా మాట అందరు వినాలి కదా అని అంటే అందరు వినాలి కంపల్సరీ ఓనర్స్ అందరూ, ఎందుకంటే క్యాప్టెన్ కాబట్టి తను రెస్పెక్ట్ చేయాలి అని అన్నారు. అండ్ ఇక్కడ చాక్లెట్స్ అన్నీ పోయినాయి, చాక్లెట్స్ అందరు దొంగలే అనుకోండి అక్కడ, మేము చేసింది కాబట్టి వాళ్ళు చేసిర్రు, అది అక్కడ జరిగిన సంభాషణ. అండ్ అదనమాట, అది ముగిసింది. అండ్ ఫ్లోరా శని గారును అండ్ సంజయ్ ఈయన అయిపోయింది మాస్క్ మ్యాన్ హరీష్ గారు.
వీళ్ళ గురించి కొంచెం కాన్వర్జేషన్ నడిచిందనమాట. సో హరీష్ గారు డ్యూటీ కాకపోయినా సరే, తను మానిటర్ కాకపోయినా సరే తను హెల్ప్ చేశారు చూడండి చూపించి ఫస్ట్ ఈ పిక్కి చూపించారు వీడియో. ఆయన హెల్ప్ చేసింది. అప్పుడే సృష్టి గారు వచ్చిర్రు. చూసింది ఏమైంది ఏంటంటే వాటర్ పోయింది అన్నారు. అసలు అయిపోయింది. దాని తర్వాత నెక్స్ట్ ఒక వీడియో చేసిర్రు, థమ్స్అప్ దొంగతనం చేసింది అండ్ థమ్స్అప్ బాటిల్ వేసింది. అది తాగింది ఎవరు? ప్రియా గారు. ఇదనమాట అక్కడ జరిగిన సర్కిల్ అనమాట, సర్కిల్ గ్యాంగ్. సో అది అక్కడ ముచ్చట. దాని తర్వాత సేఫ్ ఎవరు పెడితే ఫ్లోరో గారు ఫస్ట్ అయ్యారు. దాని తర్వాత సుమన్ శెట్టి గారు, రాము గారు, దాని తర్వాత సుమన్ శెట్టి గారు అయ్యారు, రీతు గారు, వీళ్ళు అయిపోయారు అనమాట. లాస్ట్ మిగిలింది ఇద్దరు, అండ్ పవన్ గారు ఆయన శ్రేష్టి గారు, వీళ్ళు అనమాట. ఇక్కడ చాలా జరిగినాయి అనుకోండి, అంతా అయిపోయింది. నా అదే ఎలిమినేషన్ చేసే అది చాలా చక్కగా అనిపించింది అనమాట. ఎప్పుడు లేనిది ఈసారి కొంచెం కొత్తగా యాడ్ చేసిర్రు. అండ్ డ్యాన్స్ వేయడం, సేఫ్ ఎవరు అయ్యిందని తన వాళ్ళ ఇమేజ్, తన వాళ్ళ టీ షర్ట్స్ మీద ఉండడం, ఇవన్నీ మస్తు అనిపించాయి అనమాట. చాలా బాగుంది, కొత్తగా డిజైన్ చేసిర్రు సీజన్ 9 కొత్తగా మంచిగా ఉండనమాట, మంచిగా అనిపించింది నాకైతే. ఇక్కడ నాకు ఎక్కడ కొట్టిందంటే లాస్ట్లో వెళ్ళే ముందు ఒక బిగ్ బాంబ్ అన్నారు. నీ డ్యూటీ ఎవరికి వేస్తావు అంటే సుమన్ శెట్టి గారు అన్నారు. కొంచెం ఏజ్ని చూసి వేస్తే బాగుండేదేమో అనిపించింది. అంటే అక్కడ ఆయన ఒక్కడే ఖాళీగా ఉన్నాడు కాబట్టి తన మీద వేసిర్రు అని అనిపించింది నాకు. ఎందుకంటే డిషెస్ క్లీనర్ ఒకళ్ళు, అండ్ లాండ్రీ ఒకళ్ళు, అండ్ హోమ్ అంత క్లీన్ చేసే వాళ్ళు ఒకళ్ళు, అండ్ కుకింగ్కి ఇద్దరు, అలా ఉండేసరికల్లా సుమన్ శెట్టి గారు వేసేసారు. మనకు కొంచెం ఏజ్డ్ మనిషి, అన్నీ చేయాలంటే కొంచెం కష్టం కాబట్టి సరే ఖాళీగా ఉన్నారు అని మీద వేసిర్రు. లాస్ట్లో ఫుటేజ్ కోసం నటించేది ఎవరు అండ్ రియల్గా ఉండేది ఎవరు అని అన్నప్పుడు ఈమె తనకు నచ్చిన వాళ్ళకే మాత్రమే ఇచ్చుకుంది అండ్ రియల్ ఫేసెస్ అని. అండ్ మిగతా వాళ్ళు ఎవరైతే పెట్టిర్రో వాళ్ళందరూ ఫుటేజ్ కోసం యాక్ట్ చేస్తున్నట్ట. అటు ఇటు ఇటు అటు వేసింది. నాకు అసలు ఈమె అందుకనే వెళ్ళిపోయిందేమో అని అనిపించింది నాకే. ఇక్కడ మర్యాద మనీష్ అండ్ ఫుటేజ్ కోసం యాక్ట్ చేయట్లేదా, అండ్ మాస్క్ మ్యాన్ తను లేడా అంటే ఒక 50% ఫుటేజ్ కోసం యాక్ట్ చేయట్లేదా అని అనిపించింది. అండ్ రాము గారు ఆయన ఒకడే, ఆయన వదిలేసేయండి ఇలా అనమాట. ఇంకొకళ్ళు ఎవరు పెట్టిర్రబ్బా, ఫ్లోరా గారు, ఆమె ఫుటేజ్ కోసం, సరే ఆమె కూడా పర్లేదు. ఇక్కడ కెమెరా కోసం తనుజ గారు, రీతు గారు, భరణి గారు వీళ్ళ ముగ్గురు పేర్లు యాడ్ చేసేసింది. సో అదనమాట అక్కడ జరిగిన ముచ్చట. అండ్ కొంచెం అటు ఇటు కాకుండా వెళ్ళేటప్పుడైనా కొంచెం నీతి నిజాయితీ ఉన్న వాళ్ళు పెడుతుంటే బాగుండేది. కాబట్టి తనకి ఎవరు క్లోజో వాళ్ళ పేర్లే అక్కడ మాత్రమే యాడ్ చేసేసుకుంది అనమాట. ఇదనమాట. ఎందుకు ఏమని ఎలిమినేట్ చేసిర్రంటే ఆల్రెడీ మీద కొంచెం చాలా నెగిటివ్ ఉండే అండ్ జానీ మాస్టర్ అది, దానివల్ల ఏమైనా ఎలిమినేట్ చేయరు. మిగతా వాళ్ళు అంటే ఫ్లోరా గారు నెక్స్ట్ వీక్ ఫ్లోరా గారు కంపల్సరీ వెళ్ళిపోతారు అనిపించింది నాకు. పెద్దగా గేమ్ ఏం లేదు. సుమన్ శెట్టి గారు సో తను మస్తు ఓటింగ్ పడుతుంది అండ్ తను ఓటింగ్లో కూడా మంచిగానే చేస్తుండే. ఒకటి రెండు డైలాగ్ వదిలినా సరే మంచిగా, ఎందుకంటే కొంచెం ఫేమ్ ఎక్కువ ఉంది. ఫ్లోరా గారికి ఏంటంటే కొంచెం ఎక్కడ పడినట్టు ఆడే ఉన్నది అనమాట. సో ఎక్కడ పడ్డా గొంగలు ఆడే అన్నట్టు ఆడే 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 ఏదో తన భాష అర్థం కాదు, ఏది అర్థం కాదు, ఆ పని ఏదో క్లీనింగే అంటే క్లీనింగే చేస్తుంది కానీ గేమ్ అనేది ఏది లేదు.
అండ్ తనుజ ఇక పర్మనెంట్ ఓనర్గా బర్నీ గారిని ఎంచుకున్నారు. ఆయన అసిస్టెంట్గా తనుజ గారిని చేసుకున్నారు అనమాట. ఇక్కడ కిచెన్ డ్యూటీ ఎవరికి పడుతుంది అనేది ఇక్కడ పాయింట్ అనమాట. సో ఇది మొత్తానికైతే ఓనర్స్గా ఒక్కొక్కళ్ళు సెలబ్రిటీ నుంచి యాడ్ అవుతూ ఉన్నారనమాట. అంటే ఒక్కొక్క గేమ్స్ పెట్టి ఇలా యాడ్ చేస్తుర్రు, లేకపోతే ఇదే కంటిన్యూ అవుతుందో అనేది అర్థం కాదు. అటు ఇటు ఇటు అటు మారిస్తే చాలా బాగుంటుంది అని అనిపించింది నాకు. ఎందుకంటే ఓనర్స్ కూడా తెలియదు కదా టెనెంట్స్ బాధ ఏంటి, అక్కడ ఎలా ఉంటున్నారు, పనులు ఎలా చేస్తున్నారని. ఈ వీళ్ళేదో ఒక 15 ఎపిసోడ్లు ఏదో పొడి చేసినట్టు వీళ్ళు పర్మనెంట్ ఓనర్గా చేయడం కూడా అంత కరెక్ట్ కాదు. 2 హౌసెస్ ఉన్నప్పుడు సో 2 రకాలుగా మాట్లాడాలా, 2 రకాల ఆటలు కూడా ఉంటేనే బాగుంటుంది అనిపించింది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక నుంచి ఫస్ట్ వీక్ అయిపోయింది కాబట్టి సెకండ్ వీక్ నుంచి ఇంకొంచెం గేమ్ ఇంప్రూవ్ చేసుకుంటే మాస్క్ మ్యాన్ హైలో ఉంటాడు అనమాట, టాప్ 5లో అలా ఉంటాడు. అండ్ ఇక్కడ తనుజ గారికి మస్తు ఓటింగ్, ఎందుకంటే ఆమెను బాగా ఇష్టపడే వాళ్ళు ఉంటారు. ఆయన సేఫ్ అవడానికి కారణం కూడా మొన్న నీ బిహేవియర్ అన్నప్పుడు చాలా ఓటింగ్ అక్కడ గట్టిగా పడేసినాయి. అండ్ సుమన్ శెట్టి గారు కూడా, ఎందుకంటే ఆయనకి కొంచెం మంచి ఫాలోయింగ్ ఉంది కాబట్టి ఇక్కడ అలా అలా. అండ్ రాము రాథోడ్ కంటే తను ఒక టాస్క్ ఆడిండు, దాంట్లో హై లెవెల్ వచ్చిందనమాట. ఎందుకంటే మస్తు ఆడిండు. ఇక్కడ శ్రీజ కన్నా తనే మంచిగా ఆడిండు అనిపించింది నాకు. ఎందుకంటే బేసిక్గా తనుజ శ్రీజాని ఎవరూ ముట్టుకోలేదు అక్కడ, ఎవరు కూడా తన రాడ్ అనేది ఎవరు తీయలేదు. ఇక్కడ ఎక్కువ గేమ్, ఎక్కువ బ్లేమ్, ఎక్కువ కష్టపడ్డది. అండ్ ఇక్కడ రాము రాథోడు, సో రాము గారు అయితే మస్తు ఆడిండు అనిపించింది. మీ గేమ్ కూడా బాగుండింది. ఈ బట్టలు ఉతుకుడు, ఆరడు, ఐరన్ చేయడం కాకుండా గేమ్ ఇంకొంచెం పెంచుకుంటే, ఇంకొంచెం మాట్లాడి, కొంచెం గట్టిగా మాట్లాడి అయి ఉంటే ఇంకా బాగుంటుంది అనమాట. తనుజ గారు ఇప్పుడు కుకింగ్ డ్యూటీ ఉండదు. అండ్ రీతు గారు కూడా చాలా బాగా ఉంటున్నారు. అండ్ ఓనర్స్ ఎలా ఉండాలో అలా ఉంటున్నారు. అండ్ తన గేమ్ ఏదో తను ప్లే చేస్తుంది. ఇక్కడ ఆమె కంపల్సరీ చివరి వరకు ఉంటుంది, ఎందుకంటే ఒక లవ్ బాండింగ్ నడవాలి కాబట్టి, అండ్ అది ఉంటేనే ఇంట్రెస్ట్ జనాలు చూస్తారు కాబట్టి, ఇద్దరు పవన్ల మధ్యలో రీతు ఉంది కాబట్టి కంపల్సరీ తను ఉంటుంది. ప్రతి వీక్ తను సేవ్ అవుతూనే ఉంటుంది. ఎక్కడ ఎలా ఉండాలో అనేది బాగా తెలుసు రీతు గారికి. అండ్ పవన్ గారు కూడా కొంచెం కొంచెం గేమ్ ఇంప్రూవ్ చేసుకొని ప్రతి చిన్న విషయానికి ఏడవకుండా, నేను మాట్లాడతా నేను మాట్లాడతా అన్నట్టు పర్మిషన్ తీసుకోకుండా తను మాట్లాడితే గట్టిగా మాట్లాడితే ఆయన కూడా బాగా ఆడతాడు అనమాట. పవన్ కళ్యాణ్ కూడా కొంచెం గేమ్ ఇంప్రూవ్ చేసుకోవాలి. వచ్చి రాని ఇంగ్లీష్ అసలు వదిలేసి తెలుగులో మాట్లాడి మంచిగుంటే అయిపోయాయి. ఆయన ఫ్యాట్ గీటు ఏదేదో వాగుతాడు. సో అదన్నీ కొంచెం తగ్గి కొన్ని మినిమం బేసిక్ కొన్ని తగ్గించుకుంటే సరిపోతుంది, బాగుంటుంది అనమాట. ఇది ఇవాళ ఈ వీక్ సండే ఎపిసోడ్ అనమాట. సో మీకు ఎలా అనిపిస్తే కంపల్సరీ కామెంట్ చేయండి. And like and share and subscribe my YouTube channel.